అమ్మా, మీ పేరేంటి?
నా పేరు మేరమ్మ.
అమ్మా, మీరు ఈ రాబోయే ఎలక్షన్లో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
జగన్ గారికి
ఈ యొక్క జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా లబ్ధి పొందారా?
పొందుకున్నామయ్యా.
ఏం పొందుకున్నారమ్మా?
ఏం పొందుకున్నామంటే పేదలు జగన్ గారి ప్రతి కాడి నుంచి నూట ఒకటి బండిచ్చి పేదల ప్రాణాలు ఎన్నో దక్కించింది. ప్రభువు గనక పాప కొరకు మీద మరణించినట్టు ఆయన దక్కలేదు. కానీ ఆయన పేద ప్రజల గర్భిణీలు బాలింతల కొరకు నూట ఒక్క బండి తయారు చేసింది ఆయనే. లేకపోతే ఎంతో మూడు వంతు మంది పేద ప్రజలు మనకు దక్కరు. అదొకటి. మరి ఇప్పుడు నలభై ఐదేళ్లకి డబ్బులు ఇస్తుండు, వృద్ధా పింఛన్లు ఇస్తుండు. మరి ప్రతి ఒక్కరికి అంగన్వాడీ ఆయాలకైతే అది వరకు అసలు జీతాలు లేవు.
ఉమ్,
ఇప్పుడు పదివేలు జీతాలు పెంచి వాళ్ళని బంగారం అలా బాగా చూస్తుంది.
ఉమ్, ఉమ్.
మరి ఇంకా ప్రభుత్వం మనం అనేకమైనవి ఆయన వచ్చినాకనే ఆయన కన్నా ముఖ్యమంత్రిగా ఆయన పథకాలు, ఆయన పని, ఆయన ధైర్యము, ఆయన న్యాయము ఇప్పుడు చేసిన ముఖ్యమంత్రిలోనే చేయలేదు. నాకు దాదాపు డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి. మేము తెలుగుదేశం అంటే మాకు కుదరదు. అయినా నేను యాన్మెంటర్గా చేస్తుంటే తెలుగుదేశం వచ్చి ఎనిమిదేళ్ల కిందనే నువ్వు జగన్ మనిషి అని నన్ను యాన్మెంటర్ కూడా తీసేసింది. మరి ఇంకా ఆయన న్యాయవంతుడు కనుక మనకు కూడా న్యాయం ఎంత జరుగుద్ది. తొంభై నాలుగు నుంచి నా గ్రూప్ ఉంది. ఆ గ్రూప్ ద్వారాగా మళ్ళీ వాళ్ళే ప్రభుత్వం వారు వచ్చి నాకు వాటర్ ప్లాంట్ ఇచ్చిండ్రు. రెండు లక్షలు సబ్సిడీ ఇచ్చి నేను రెండు పెట్టుకొని ఈ చివరిలో కూడా ఈ ప్రభుత్వం వాళ్ళని నేను కూర్చొని వాటర్ ప్లాంట్ అమ్ముతాను.
ఎమ్మెల్యే గారికి ఓటు ఎందుకు వేయాలమ్మా?
ఎమ్మెల్యే గారు పేద ప్రజలకి ఎంత నిరుపేదలు పిలిచినా వారికి వచ్చి సహాయం చేసి మరి మరణ స్థితిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ చేతిలో ఉన్న డబ్బులు ఇచ్చి మరి ఎవరు పేదోళ్ళు పిలిచినా అయ్యా మా పెళ్ళికి రావాలంటే ఎన్ని పనులైనా ఉంచుకొని పేదోళ్ళకి సహాయకాయిగా ఉంటుండో. మా చర్చికి రెండు సార్లు డబ్బులు ఇచ్చిండు. మరి ఆయన కూడా పేదోళ్ళ పక్షాన్నే న్యాయం తీరుతుండు. మరి ఎవరు ఏం ఒంటరి స్త్రీ వీళ్ళకి ఏమి లేదా అన్న అది లేదు. ఆయన కూడా జాలి దయమంతుడు కాబట్టి మేము ఎమ్మెల్యే గారికే ఓటాము. పైన జగనన్నకి ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మా ఓటు వేసి నేనే కాదు, నేను డ్వాక్రా చేసినందుకు నా తరపున అన్ని ఓట్లు వేయించుకొని మేము ముందుగానే ప్రార్థనలు ఆయన కోసం చేస్తాము. ఎంతో మందితోటి మాకు జగనన్న గారే వస్తుందని మేము జీకుంటున్నాం. మేము వేస్తాం, వచ్చేది ఆయనే ఎన్ని అనుకున్నాం. వందల మంది ప్రయాణం చేస్తాము. ఆ ఒక్క ఆయన జరగదు.